వైసీపీ తన గోతిని తానే తవ్వుకుందా? చంద్రబాబు గారిని రిమాండ్కు పంపించడంతో నారా భువనేశ్వరి గారిని, nara brahmani గారిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం వైసీపీయే చేసిందా? రానున్న ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ రూట్లో nara brahmani అలాగే కోస్తా యాత్రలో భువనేశ్వరి గారు బిజీ కాబోతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, వైసీపీ తాను తవ్వుకున్న గోతిలో తానే పడిందా? చంద్రబాబు గారిని రిమాండ్కి పంపించిన తర్వాత అప్పటి వరకు ప్రత్యక్ష రాజకీయాల్లో లేనటువంటి nara brahmani గారు, నారా భువనేశ్వరి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేటువంటి మార్గాన్ని వైసీపీయే వేసిందా? ఇప్పుడు రాబోతున్నటువంటి ఎన్నికల్లో నారా భువనేశ్వరి గారు, nara brahmani గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారా? జూనియర్ ఎన్టీఆర్ గతంలో ఎక్కడైతే ప్రచారం చేశారో ఆ నియోజకవర్గాల్లో nara brahmani గారు ప్రచారం చేయబోతున్నారని, అలాగే నారా భువనేశ్వరి గారు కోస్తా యాత్రలో బిజీ కాబోతున్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏంటి సార్ ఈ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జరిగిన పరిణామాలు చూస్తే అనివార్యంగా ప్రత్యక్ష రాజకీయాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాల్సినటువంటి పరిస్థితికి భువనేశ్వరి అలాగే బ్రాహ్మణి వచ్చారు. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడిని రాజమండ్రి సెంట్రల్ జైలుకి రిమాండ్కి పంపించడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పెద్ద తప్పు. ఒక్కోసారి ఏమవుతుందంటే కాముగా ఉండే వాళ్ళని కదిలిస్తే వాళ్ళ దగ్గర నుంచి తిరుగుబాటు ఎదురైతే తట్టుకోలేరు. కాముగా ఉన్నట్టే కనిపిస్తారు ఎవరైనా, బట్ దాని నుంచి తిరుగుబాటు ఎదురైతే కనుక తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటిది ఇప్పుడు భువనేశ్వరి అలాగే బ్రాహ్మణి ఇద్దరు కూడా వాళ్ళు ప్యూర్గా ఇంటికే పరిమితం అయ్యారు, రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. చాలా కాలం నుంచి రాజకీయాలకు దూరంగా, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఎవ్వరు నందమూరి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఎవ్వరు కూడా రాజకీయాల్లో కనిపించేవాళ్ళు కాదు. ప్రత్యేకించి మహిళలు అసలు రాజకీయాల జోలికి వచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
వాళ్ళ పని ఏందో, వాళ్ళ బిజినెస్ ఏందో, వాళ్ళ ఇంటి వ్యవహారాలు ఏందో అంతవరకే పరిమితం అయ్యేవాళ్ళు. అలాగే ఇప్పుడు బ్రాహ్మణి భువనేశ్వరి కూడా అలానే ఉన్నారు ఇటీవల దాకా కూడా. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుని జైలుకి పంపించారో అప్పుడు అనివార్యంగా వాళ్ళు బయటకు రావాల్సి వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత బ్రాహ్మణి బయటకు వచ్చి జస్ట్ 1-2 సందర్భాల్లో సింపుల్గా మాట్లాడారు. మాట్లాడంగానే యూత్ మొత్తం అట్రాక్ట్ అయిపోయింది, యూత్ మొత్తం కనెక్ట్ అయిపోయింది. ఆమె వాయిస్కి, ఆ మాటలకి, ఆమె చేసినటువంటి వ్యాఖ్యలకి యూత్ మొత్తం కనెక్ట్ అయిపోయింది. చేయలేనటువంటి తప్పుకి చంద్రబాబు నాయుడు లోపల పెట్టించారు అని చెప్పి ఆమె కామెంట్ చేశారు.
ఆ సందర్భంగా యూత్ మొత్తం కనెక్ట్ అయిపోయి ఆమె అప్పుడే ఆమె రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు, ఆమె ప్రచారానికి దిగుతున్నారని చెప్పి అప్పట్లోనే ఆయన జైల్లో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు ఆ ప్రచారం జరిగింది. సో బస్ యాత్ర చేయబోతున్నారు బ్రాహ్మణి అనేది. అలాగే ఆ తర్వాత కొన్ని ఆమె అలాంటి ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలోనే భువనేశ్వరి బయటకు వచ్చారు. భువనేశ్వరి బయటకు వచ్చి భువనేశ్వరి ఏం మాట్లాడారు, ములాఖత్ అయి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కట్టించినటువంటి జైల్లోనే ఆయన్ని బంధించారు అని చెప్పి ఆమె మాట్లాడినటువంటి మాటలు పబ్లిక్లోకి బాగా వెళ్ళిపోయింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడిని జైలుకి పంపించినటువంటి కారణంగా మానసికంగా కుంగిపోయి కొంతమంది చనిపోయారు. వాళ్ళను ఓదార్చడానికి భువనేశ్వరి వెళ్ళడం కూడా జరిగింది. సో అనివార్యంగా వెళ్ళాల్సి వచ్చింది, మామూలుగా అయితే వెళ్ళరు. సో కాబట్టి ప్రజలు ఇప్పుడు ఆ ఎపిసోడ్లో వీళ్ళిద్దరిని ప్రజల్లోకి వెళ్ళారు కాబట్టి ప్రజలు కూడా వీళ్ళని కోరుకుంటున్నారు. ఇప్పుడు యూత్ బ్రాహ్మణి కావాలని కోరుకుంటున్నారు. అలాగే భువనేశ్వరి మహిళాలోకం ఉంటే భువనేశ్వరి కూడా బయట రావాలి, ఫైట్ చేయాలి అని కోరుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారంటే అసెంబ్లీ వేదికగా చేసుకుని ఆమె శీలాన్ని చెంగించేలాగా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు సర్వేలు చెప్తున్నటువంటి సారాంశం. అందుకే ఇప్పుడు అటు బ్రాహ్మణి ఇటు భువనేశ్వరి ఇద్దరు కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో యాక్టివ్ కాబోతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి నిర్వాహకమే అనేది రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది.
ఓకే.
ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఏ విధంగా వీళ్ళు రాబోయేటువంటి ఎన్నికల్లో కీలకం కాబోతున్నారు, రాజకీయాల్లో ప్రచారం చేయబోతున్నారు అని అంటే 2009 ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ని ఉత్తరాంధ్ర మొత్తం కూడా పర్యటన చేసేలా బ్లూ ప్రింట్ని తయారు చేసి అప్పుడు ఉత్తరాంధ్ర మొత్తం ప్రచారానికి పంపించింది జూనియర్ ఎన్టీఆర్. ఆ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కి వచ్చినటువంటి క్రేజ్ రాజకీయ వర్గాల్లో ఇప్పటికీ మర్చిపోలేనిది. అప్పటి నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలో ప్రత్యామ్నాయం ఆయనే అనేటువంటి నమ్మేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ కూడా. ఆయన దూరంగా ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి గత కొంతకాలంగా ఆయన దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ సినిమాల్లో బిజీగా ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా ఆ క్రేజ్ని మర్చిపోలేకపోతున్నారు. అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ మాదిరిగా ఆయన ఏం చేశారు, డ్రెస్ కోడ్గా సీనియర్ ఎన్టీఆర్ మాదిరిగా కాకి ప్యాంటు కాకి డ్రెస్ వేసుకొని సీనియర్ ఎన్టీఆర్ హావభావాలతోటి ప్రసంగిస్తే పబ్లిక్ వచ్చారు, ప్రజాదరణ కనిపించింది జూనియర్ ఎన్టీఆర్కి. కాబట్టి ఈసారి అదే రూట్లో బ్రాహ్మణిని పంపించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ మనోరాలిగా ఆమె రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేందుకు ఆమె బయటికి రాబోతున్నారు, బస్సు యాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు అని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది. ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉందంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో బస్సు యాత్ర ఉండేటువంటి అవకాశం ఉంది. బ్రాహ్మణ బస్సు యాత్ర అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే జనవరి మొత్తం కూడా పార్లమెంట్లో వేదికగా బహిరంగ సభలు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఫిబ్రవరి నుంచి ఒకవైపు ఉత్తరాంధ్రలో బ్రాహ్మణి బస్సు యాత్ర, మరోవైపు భువనేశ్వరి కోస్తా ఆంధ్రాలో ఆమె పర్యటన ఉండేటువంటి అవకాశం ఉంది ఎంపిక చేసిన చోట. అలాగే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళినప్పుడు ఎవరైతే ఆత్మహత్యకు పాల్పడ్డారో ఆ కుటుంబాలని కొంతమందిని పరామర్శించారు. మిగిలిన కుటుంబాలకు కూడా ఆమె వెళ్ళి పరామర్శించేటువంటి కార్యక్రమాన్ని కూడా మళ్ళీ ఇప్పుడు తయారు చేస్తున్నారు. సో భువనేశ్వరి కూడా కోస్తాంధ్రలో పర్యటించేటువంటి అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఆల్రెడీ బాలకృష్ణ ఉన్నారు. బాలకృష్ణతో పాటు కొంతమంది ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ నుంచి కొంతమంది హీరోలు కూడా ప్రచారానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలాగే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ రాయలసీమలో ఉన్నారు. ప్రత్యేకించి జూనియర్ ఎన్టీఆర్ రూట్లో 2009లో ఏ విధంగా అయితే ప్రచారం చేసి హైలైట్ అయ్యాడు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో, పార్టీ గెలవకపోయినప్పటికీ బ్రాహ్మణి అదే రూట్లో వెళ్ళి ఉత్తరాంధ్ర వాళ్ళ మనసులను దోచుకునేందుకు అలాగే యూత్ని ఆకట్టుకునేందుకు ఆమె బస్సు యాత్ర చేయబోతున్నారు అనేది అంటే కేటగరైజ్ చేస్తున్నారు. ఏ రూట్లో ఎవరు, భువనేశ్వరి కోస్తాంధ్రలో ఎలా, అలాగే ఉత్తరాంధ్రలో బ్రాహ్మణి ఎలా ప్రచారం చేయాలనే దాని మీద బ్లూ ప్రింట్ తయారు చేస్తున్నారు. అందుకే ఈసారి చావో రేవో తెలుసుకునేందుకు ఇప్పుడు నారా నందమూరి ఫ్యామిలీలు సిద్ధమవుతున్నటువంటి క్రమంలో ఆ ఇంట్లో ఎప్పుడు బయట రానిటువంటి మహిళలు కూడా ఇప్పుడు బయట రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు, జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన అని చెప్పి ఇప్పుడు చర్చ జరుగుతుంది. ప్లస్ రాజధాని కోసం గాజుల్ని బహుమానంగా ఇచ్చినటువంటి భువనేశ్వరి ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆమె కూడా బయట రావాలని చెప్పి అనుకుంటున్నారు. ఆల్రెడీ జనంలోకి తీసుకొచ్చారు. జనంలోకి తీసుకొచ్చిన సందర్భంగా ఏ విధంగా రెస్పాన్స్ వచ్చిందో ఆల్రెడీ పార్టీ కూడా గ్రహించింది. అందుకే ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా రాబోతూ ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కామ్గా ఉన్నంత వరకు వాళ్ళు కామ్గా ఉన్నారు. సోషల్ మీడియాలో వాళ్ళ మీద పోస్టులు పెట్టినప్పుడు కూడా అసభ్యంగా వాళ్ళు ఎప్పుడు బయట రాల. కానీ ఈసారి మాత్రం బయటికి వాళ్ళిద్దరూ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నిర్వాకం ఏ విధంగా ఉంది, రాష్ట్ర ప్రయోజనాలను ఏ విధంగా కేసుల కోసం ఉపయోగించుకున్నారు, ఇవన్నీ చెప్పడానికి అటు బ్రాహ్మణి ఇటు అలాగే భువనేశ్వరి కూడా రాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ కూడా ఖరారు కాబోతుంది. ఫిబ్రవరి నుంచి అసలు సినిమా ప్రారంభం కాబోతుంది. ఫిబ్రవరిలో అటు బ్రాహ్మణి ఇటు భువనేశ్వరి కూడా రాబోతూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే పరోక్షంగా లోకేష్ని తిరుగులేనటువంటి నాయకుడిగా తయారు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర వెనుక బాగా పనిచేసింది. అలాగే బ్రాహ్మణి భువనేశ్వరిని ప్రత్యక్ష రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనేలాగా చేసింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. సో అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాను తీసినటువంటి గోతిలో తానే పడుతున్నట్టు కనిపిస్తూ ఉంది అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ.
Okay sir, thank you so much.
Thank you.